మొట్టమొదటి దైవాజ్ఞను అనుసరించడానికి శాస్త్రీయ పద్ధతులు అవసరం. నువ్వు నీ దేవుణ్ణి సంపూర్ణ హృదయంతో, సంపూర్ణ ఆత్మతో, సంపూర్ణ శక్తితో, సంపూర్ణ మనస్సుతో ప్రేమించాలి. నిన్ను నువ్వు ప్రేమించినట్లే నీ పొరుగువాణ్ణి ప్రేమించాలి. ఈ రెండు దైవాజ్ఞలు మతానికున్న మొత్తం ప్రయోజనాన్ని తెలుపుతాయి. మీరు మనఃపూర్వకంగా దేవుణ్ణి ప్రేమిస్తే మీరు కేవలం సత్యం మీద ఆధారపడిన దాన్నే చేస్తారు. దైవం పట్ల అపచారం చేయడానికి మీ ప్రేమ మిమ్మల్ని అనుమతించదు. వెలుగును రప్పించండి. అంతకుముందు ఎన్నడూ లేదనిపించేటట్లు చీకటి మాయమైపోతుంది. దైవప్రేమను తీసుకురండి. అజ్ఞానపు అంధకారం ఎగిరిపోతుంది. మొదటి దైవాజ్ఞకు వెనక ఉన్న సత్యాన్ని యోగశాస్త్రం వివరిస్తుంది. స్పష్టమైన శాస్త్రీయ ప్రక్రియలను ఇచ్చి భగవంతుణ్ణి సంపూర్ణంగా ప్రేమించడానికి అవసరమైన దివ్యానుసంధాన్ని సాధించడానికి భక్తుడికి శక్తినిస్తుంది. ఈ దైవాజ్ఞలో ప్రతి ఒక్కదాని వెనక ఒక లోతైన వేదాంత సత్యం ఉంది. నీ దేవుణ్ణి సంపూర్ణ హృదయంతో ప్రేమించు. మన కుటుంబాన్ని, స్నేహితులను ప్రేమించే శక్తిని మనకు దేవుడు ప్రసాదించాడు. ఈ భూమి మీద అత్యంత ప్రియులైన వారిని ప్రేమించడానికి మీరు ఉపయోగించే ఆ శక్తిని దేవుణ్ణి ప్రేమించడానికి ఎందుకు ఉపయోగించకూడదు? మీరీ విధంగా అనగలిగి ఉండాలి. నా ఈశ్వర, తండ్రి తన బిడ్డను ప్రేమించే విధంగా, ప్రేమికుడు తన ప్రేయసిని ప్రేమించే విధంగా, స్నేహితుడు మరో స్నేహితుణ్ణి ప్రేమించే విధంగా, యజమాని తన సేవకుణ్ణి ప్రేమించే విధంగా నేను నిన్ను ప్రేమిస్తాను. మానవ ప్రేమల మొత్తం శక్తితో నిన్ను ప్రేమిస్తాను. నువ్వే నా తండ్రివి, నా తల్లివి, నా స్నేహితుడివి, నా యజమానివి, నా ప్రియుడివి. కాబట్టి మీ పరిపూర్ణ హృదయంతో మీరు దేవుణ్ణి నిజంగా ప్రేమించగలిగినప్పుడు పగలు రాత్రి మీరాయన ప్రేమ తాలూకు అనుభూతి పొందుతారు. భగవంతుణ్ణి అన్వేషించడానికి ఇల్లు వదిలి బయలుదేరేటప్పుడు నాలో నేను నిష్టను గురించిన మానసిక సంఘర్షణతో నలిగిపోయాను. మా నాన్నగారు నా కోసం అన్నీ చేశారు. కుటుంబం యావత్తూ జరగబోయే నా నిష్క్రమణ గురించి రోదిస్తోంది. కానీ దేవుడి మీద నా ప్రేమ గట్టిది. కుటుంబ ప్రేమ తాలూకు పరిమితులను నేను జయించగలిగాను. చాలామంది మనుషులు ఒకరోజు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటారు, తరువాత రోజు తిరస్కరిస్తారు. ప్రేమంటే అది కాదు. దేవుడి మీద ప్రేమతో హృదయం నిండి ఉన్నవాడు పనిగట్టుకొని ఎవరినీ బాధించడు. మీరు దేవుణ్ణి అవధులు లేకుండా ప్రేమిస్తే ఆయన మీ హృదయాన్ని అందరి పట్ల బేషరతైన ప్రేమతో నింపుతాడు. ఆ ప్రేమను ఏ మానవ జిహ్వ మాటల్లో వర్ణించజాలదు. సంపూర్ణ ఆత్మతో మీరు మీ ఆత్మను తెలుసుకుంటే తప్ప మీరీ దైవాజ్ఞను నెరవేర్చలేరు. ప్రతి రాత్రి మీరు అనుకోకుండానే ఈ విషయాన్ని తెలుసుకుంటున్నారు. గాఢమైన నిద్రలో మీకు కేవలం ఉన్నాను అన్న ఎరుకే ఉంటుంది. మగ ఆడ అన్న స్పృహ మీకుండదు. మీరు ఆత్మ. మీరు ఎరుకతో మీ ఆత్మను, మీ నిజ స్వరూపాన్ని ధ్యానం ద్వారా తెలుసుకోగలరు. మిమ్మల్ని మీరు ఆత్మగా తెలుసుకున్నప్పుడు మీలో ఉన్న దేవుడి ఉనికిని మీరు కనుక్కుంటారు. చెదరిన నీటిలో చందమామ ప్రతిబింబాన్ని స్పష్టంగా చూడలేము. కానీ నీటి ఉపరితలం నిలకడగా అయినప్పుడు చంద్రుడి స్పష్టమైన బింబం కనిపిస్తుంది. మనస్సుతో కూడా అంతే. అది నిశ్చలంగా ఉన్నప్పుడు మీరు మీ ఆత్మ బింబాన్ని స్పష్టంగా చూస్తారు. ఆత్మలుగా మనం దేవుడి ప్రతిబింబాలం. ధ్యాన ప్రక్రియల ద్వారా మన మనస్సు కొలనులో చంచలమైన ఆలోచనలను వెనక్కు మళ్లించినప్పుడు మనం మన ఆత్మను, పరమాత్మని పరిపూర్ణ ప్రతిబింబాన్ని మనం కనుక్కుంటాం. జీవాత్మ పరమాత్మ ఒక్కటేనని తెలుసుకుంటాం. మీ సంపూర్ణ శక్తితో ఈ దైవాజ్ఞ భావన ఎంతో శాస్త్రీయమైనది. దీని అర్థమేమంటే మీ మనస్సంతటినీ ఉపయోగించి మీ శక్తులను, చేతనను దాని మూలస్థానమైన దేవుడిలోకి వెనక్కి మరల్చడం. మీ శారీరక చేతనను దైవ చైతన్యంగా మార్చడానికి మీ ప్రాణశక్తులను ఏ విధంగా నియంత్రించాలో యోగం బోధిస్తుంది. మీ సంపూర్ణ మనస్సుతో మీరు భగవంతుడి గురించి ప్రార్థించేటప్పుడు మీ దృష్టి, ఏకాగ్రత సంపూర్ణంగా ఆయన మీదే ఉండాలి. ఆదివారం రాత్రి భోజనం గురించో, మీ పని గురించో, ఇతర కలతల కోరికల గురించో ఆలోచించకూడదు. ఈశ్వరుడికి మీ ఆలోచనలు తెలుస్తాయి. కృష్ణుడు ఇలా అన్నాడు, కారణం ఏదైనప్పటికీ ఎప్పుడూ అస్థిరమైన చంచలమైన మనస్సు పరుగులెడుతున్నప్పుడు యోగి తన మనస్సును ఆ అవరోధాల మీద నుంచి వెనక్కు మరల్చి ఒక్క ఆత్మ నియంత్రణలోకే తిరిగి దాన్ని తీసుకురావాలి. నేను దేవుని ప్రార్థిస్తున్నప్పుడు నా మనస్సు ఆయన మీదే లగ్నమై ఉంటుంది. మీరు నిశ్చలమైన గాఢమైన ఏకాగ్రతను వృద్ధి చేసుకుంటే మీరు ఏ పని చేస్తున్నా పగలు రాత్రి మీ మనస్సు దేవుడిలో లోలోపల అంతర్లీనంగా లీనమై ఉందని మీరు కనుక్కునే సమయం వస్తుంది. మీ పొరుగువాణ్ణి మిమ్మల్ని మీరు ప్రేమించే విధంగా సాధారణ మానవుడు ఇతరులను ఈ విధంగా ప్రేమించడానికి అశక్తుడు. అతడు నేను, నాకు, నాది అనే స్వార్థపూరితమైన మనసుతో ఉండి తనలోనూ ఇతరులందరిలోనూ ఉన్న సర్వవ్యాపకుడైన ఈశ్వరుణ్ణి ఇంకా కనుక్కోలేదు. నా దృష్టిలో ఒక మనిషికి మరొక మనిషికి మధ్య తేడా లేదు. నేను అందరినీ ఒకే భగవంతుడి ఆత్మ ప్రతిబింబాలుగా చూస్తాను.
నేను ఎవరిని పరాయివారిగా తలచలేను. ఎందుకంటే మనమంతా ఒకే పరమాత్మ అంశాలమని నాకు తెలుసు. భగవంతుని తెలుసుకోవడమనే మతానికున్న యథార్థమైన అర్థం తాలూకు అనుభూతిని మీరు పొందగలిగితే ఆయన మీ ఆత్మేనని మీరు గ్రహిస్తారు. ఆయన జీవులందరిలోనూ సమానంగా నిష్పక్షపాతంగా ఉన్నాడని తెలుసుకుంటారు. అప్పుడు మీరు ఇతరులను కూడా మీ సొంత ఆత్మలాగే ప్రేమించగలుగుతారు. Thank you.